నిన్నటి వీడియోలో శ్రీనివాసుడు పద్మావతీదేవి దగ్గరికి ఎరుకల సాని వేషం వేసుకుని వస్తాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎరుకల సాని తన సంకనున్న బుట్టను క్రింద నుంచి కూర్చునగా ధరణీదేవి తన కుమార్తె అయిన పద్మావతిని పిలిపించి ఈమెకు సోది చెప్పమని కోరగా ఎరుకుల సాని ఉన్నది ఉన్నట్లు చెబుతాను, నాకు మంచి బహుమతులు ఇవ్వవలేను తల్లి, నా బుడతకు అంగీలిప్పించమని కోరెను. చిలకత్తెలు పద్మావతి మనస్సులో ఉన్నది చెప్పిన మరుక్షణమే నీకు మంచి బహుమానములు ఇవ్వగలరనగా ఎరుకుల సాని రూపంలో ఉన్న శ్రీనివాసులు బుట్ట ముందు పద్మావతిని కూర్చుండబెట్టి చేటలో మంచి ముత్యాలు పోయించెను. గద్దె పలకపై పసుపు కుంకుమ పెట్టింది. దేవతలను కొలిచి మూల దేవతలకు మ్రొక్కులు మ్రొక్కి సోది ప్రారంభము చేసెను. ఎరుకుల సాని దేవీ బొమ్మకు నమస్కరించి ముందుగా వినాయకునకు, వీరభద్రుని, కుమారస్వామిని, విశ్వేశ్వరుణ్ణి, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవిని, త్రిమూర్తులను, అష్టదిక్పాలకులను, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, కనకదుర్గమ్మ సర్వదేవతలకు పూజలు సలిపి, దేవతల్లారా మీరు మా పూజలు అందుకుని మనసులోని కోరికలు చెప్పండి తల్లి అని పూజలు సలిపి ప్రార్థించి పద్మావతి చేతిలో బెత్తము పెట్టి, దేవతలు నన్ను ఆవహించినారు, విశదంబుగా చెప్పుచున్నారు, వినవే తల్లి, నీ మనసున ఒక చింత కలిగియున్నది, అది మంచిది లేక చెడ్డదా చెప్పమంటివా? అది మేలే కాని కీడు కాదు, అదృష్టము అంటే నీదే తల్లి. నల్లనయ్యను కోరినావు, ఉద్యానవనంలో మాటలాడి నీకు మనసిచ్చి వెళ్ళినాడు. నీ చేతిలో కళ్యాణరేఖ ప్రకాశించుచున్నది. కక్కు వచ్చినా కళ్యాణమొచ్చినా ఆగదే తల్లి. ఆ వరుడు లభించునో లేదో అని విచారపడుచున్నావు. ఇటు బుట్టలో చూడవే తల్లి అని చెప్పగా ఆ పద్మావతి బుట్టలో చూచినది. ఉద్యానవనంలో చూచిన శ్రీనివాసుడు ప్రత్యక్షముగా కనిపించగా సిగ్గుతో తల వంచుకొని మౌనము వహించినది. ముక్కోటి దేవతలు అడ్డు తగిలినా నీ పెండ్లివి ఆపలేరనగా సిగ్గుతో లేచి లోనికి వెళ్ళిపోయెను. ధరణీదేవి ఆశ్చర్యపడి ఇవన్నీయు నిజమేనా అని అడుగగా, అడుగము ఎందులకు తల్లి, పువ్వులో పుట్టిన నీ బిడ్డనే అడుగమమ్ము అని బహుమానులు అందుకుని వెళ్ళిపోయెను.